Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికలకు ముందు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు ఈ యొక్క ఎన్నికలకు ముందుగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో మనకి ఏపీలో అయితే కనుక ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ విడుదలై ఎన్నికల కోడ్ అయితే అమల్లో అయితే ఉందన్నమాట. సో ఏపీలో ఇక ఏపీ మనకు ఈ యొక్క మే పదమూడవ తేదీన అయితే కనుక ఈ పోలింగ్ అంటే ఎన్నికలు అయితే కనుక నిర్వహించబోతున్నారు. జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు కౌంటింగ్ అనేది చేసి అదే రోజు రిజల్ట్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో అంతకంటే ముందుగా మనకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు శుభవార్తలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో మొదటగా చూసుకుంటే ఏపీలో మనకు రేషన్ పంపిణీ అనేది అయితే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఆ యొక్క వారం వరకు అంటే వారం పది రోజుల వరకు అయితే కనుక మనకు రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఈ యొక్క రేషన్ డీలర్లు అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో మనకు వారం పది రోజుల వరకు అయితే కనుక రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఏపీలో ఏ ఏ రేషన్లో ఏ ఏ సరుకులు ఇస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు బియ్యం అయితే ఇస్తున్నారు, చక్కెర ఇస్తున్నారు, కందిపప్పు ఇస్తున్నారు. వీటితో పాటు మనకు ఈ యొక్క రాగులు, అదేవిధంగా కొన్ని ప్లేసుల్లో జొన్నలు, మరికొన్ని చోట్ల అయితే కనుక గోధుమ పిండి అయితే కనుక అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ అయితే కనుక మనకు రేషన్ పంపిణీలో డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి కూడా మనకు రేషన్ కార్డుకు సంబంధించిన వాళ్లకు రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో అంత్యోదయ అన్న యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరో రెండేళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఇది కొనసాగుతుందని అయితే ప్రకటించింది. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద అయితే అందిస్తున్నారు. అయితే ఈ చక్కెర సేకరణ పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు చూసుకుంటున్నాయి. సో మనకేంటంటే కనుక అంత్యోదయ అన్న యోజన కింద రేషన్ షాపుల ద్వారా అయితే కనుక మనకు ఈ యొక్క చక్కెరను అయితే సబ్సిడీలు అయితే అందిస్తున్నారు కదా. దీన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అయితే కనుక పొడిగింపు అయితే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ ఫిబ్రవరిలోనే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది అనమాట. అంటే ఈ యొక్క ఎన్నికలు కూడా రావడానికి ముందుగానే అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా చక్కెరను అయితే కనుక మనకు సబ్సిడీ సబ్సిడీలు అయితే కనుక అందించడం జరుగుతుంది. మరొకటి చూసుకుంటే కనుక మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక అనౌన్స్మెంట్ చేసిందనమాట. రేషన్ లబ్ధిదారులకైతే కనుక ప్రస్తుతం మనకు ఈ యొక్క రాగులు అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంది కదా. సో అందులో భాగంగానే రాగుల బదులుగా రాగి పిండిని పంపిణీ చేయాలని చెప్పేసి అయితే కనుక మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది.
తొలుత మనకు ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కిలో ప్యాకెట్ల రూపంలో అయితే పంపిణీ చేస్తారు. రాగిపిండి ధర బహిరంగ మార్కెట్లో నలభై రూపాయలు ఉందన్నమాట కేజీ. సో దాన్ని మనకు ప్రభుత్వము పదకొండు రూపాయలకి ఇవ్వనున్నట్లయితే కనుక తెలిపింది. ప్రస్తుతం ఒక్కొక్క కార్డుకు కిలో బియ్యం బదులుగా రాగులు, జొన్నలు ఇస్తున్న సంగతి తెలిసిందే. సో వీటి ప్లేస్లో వచ్చేసి అంటే ఈ రాగులు, జొన్నలు ప్లేస్లో అయితే కనుక మనకు ఈ యొక్క రాగి పిండిని పంపిణీ చేయాలని అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అయితే నిర్ణయించడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి మనకు మార్చి నెల రేషన్లోనే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అప్పుడైతే కనుక ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడు మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి కూడా ఈ రేషన్ పంపిణీలో రాగుల బదులుగా రాగిపిండి ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఏమంటే మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సో మనకేంటంటే కనుక ఒకవేళ ఎలక్షన్ కమిషన్ దీనికి ఏమన్నా అభ్యంతరం చెప్తే సో మనకు అప్పుడు యథావిధిగా రాగులు ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మనకు ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి రేషన్లు అయితే కనుక రాగిపిండి పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఏంటంటే ఇదివరకే మనకు రాగులు ఇస్తున్నారు, వాటి ప్లేస్లో రాగిపిండి పంపిణీ చేస్తారు కాబట్టి సో మనకు ఈ యొక్క షరతులు ఏమి ఉండకపోవచ్చు అనమాట. సో మనకు రాగిపిండి కూడా ఇచ్చే అవకాశం అవుతుంది. లేదు ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా దానికి అభ్యంతరం తెలిపితే కనుక మనకు రాగులే పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా మనకు ఏ ఎన్నికలకు ముందైతే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే కనుక చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.